గత కొద్ది రోజుల క్రితం మరి నలుగుతున్న సాగుతున్న మరి వివాదం ఏదైతే ఉందో మద్రిపాలెంలో కళాభారతి ప్రాంతంలో 22వ వార్డు జనసేన కార్పొరేటర్ ఎవరైతే ఉన్నారో ఇప్పటి వరకు ఆ వివాదాలకు కారణమవుతున్నారని అనేక సార్లు అక్కడున్న తోపుడు బండ్లు వ్యాపారాలు ఎవరైతే చేసుకుంటున్నారో మరి ఆ స్ట్రీట్ వెండర్లు ప్రత్యేకంగా మరి జీవీఎంసీని ఆశ్రయించారు. మరి యొక్క సమస్య ఏదైతే ఉందో అది ఇప్పటి వరకు కొనసాగుతూనే ఉంది. వారు గత 25 సంవత్సరాల నుంచి మొదలుకొని 30 సంవత్సరాల వరకు నుంచి వారు వ్యాపారాలు చేసుకుంటూ బ్రతుకుతున్నారు. మరి ఆ బ్రతుకుతున్న వ్యాపారాలు ఈరోజు నిర్దాక్షిణ్యంగా రోడ్డును పడేస్తున్నారని చెప్పి ఆ వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వాటి మీద జీవనం సాగిస్తున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు జీవీఎంసీని ఆశ్రయించారు. మరి వారితో పాటు ఎవరైతే మరి ఆ కేసుని టేకప్ చేశారో మరి సీనియర్ న్యాయవాది పలకా శ్రీరామూర్తి గారు ఓ పక్క మరి ఎవరైతే న్యాయవాదులకి అడ్వైజర్గా ఉన్నారో మరి ప్రస్తుతానికి మరి ఆయన ప్రత్యేకంగా మరి యొక్క సమస్యను ఆయన మరి ఒంటి చేత పట్టుకొని మరి వారు పక్షాన పోరాటం చేయడం ఒక విశేషమని గమనించాలి. ఏది ఏమైనప్పటికీ కూడా పేద నిరుపేద బడుగు వర్గాలంటే ప్రతి ఒక్కరికి చిన్న చూపే. అది కార్పొరేటర్లా, ఎమ్మెల్యేలా, ఎంపీలా, మంత్రులని కాదు. కానీ నిజంగా పేదవాడు ఎక్కడైనా కనబడుతున్నాడంటే వాడిని అణిచివేసి తొక్కేయడానికే చూస్తారు. కానీ వారికి ఏదో విధంగా సహాయం చేసి పైకి తీసుకొని రావాలనే ఆలోచన ఏ నాయకులకు కూడా ఈ రోజు వరకు లేదని చెప్పడం మరి చాలా బాధాకరమైన విషయం. ఎందుకనంటే గత కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, తర్వాత వచ్చిన తెలుగుదేశం ఎన్టీఆర్ ప్రభుత్వం కానీ, తర్వాత వచ్చిన రాజశేఖర్ రెడ్డి మరి నడిపిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, తర్వాత వచ్చిన మరి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కానీ, తర్వాత వచ్చిన మరి జగన్ ప్రభుత్వం కానీ, ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం కానీ, ఇప్పుడు కూడా మరి పేదలకు పక్షాన నిలబడతామని చెప్పిన కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకుడిగా ఉంటున్న జనసేన కార్పొరేటర్ మూర్తి యాదవ్ గారు కూడా మరి యొక్క ఎవరైతే మరి ఈ యొక్క లబ్ధిదారులు ఉన్నారో దాని మీద బతుకుతున్నారో ఆ స్ట్రీట్ వెండర్ల మీద మరి ఉక్కుపాదం మోపడం ఏ విధంగా చూడొచ్చనని మరి ఈ విషయంలో మరి ప్రత్యేకంగా పలకా శ్రీరామూర్తి గారు అయితే ఒకటే అంటున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా వారికి న్యాయం చేసి తీరుతామని, వీరి పక్షాన్ని నేను నిలబడతానని, ఎవరు అడ్డొచ్చినా సరే కార్మికులు అంటే ఎవరైతే ఆ యొక్క తోపుడు బండ్ల వ్యాపారస్తులు ఉన్నారో దాని మీద కుటుంబాలు పోషిస్తున్నారో వారికి న్యాయం జరిగే వరకు మేము పోరాడతామని పలకా శ్రీరామూర్తి గారు తెలియజేశారు. వారు జీవీఎంసీ నాయకులు కలిశారని, ఎవరైతే జీవీఎంసీ అధికారులు కలిశారని మరి కమిషనర్ ఒకటే అన్నారని, ప్రస్తుతానికి దాని మీద ఎంక్వైరీ అయితే చేశాము. ఎవరెవరికి లైసెన్సులు ఉన్నాయి, ఎవరెవరు దాన్ని వ్యాపారాలు చేసుకున్నారో ఆల్రెడీ మా యొక్క అధికార బృందాన్ని పంపించాము, దాని మీద ట్రేస్ అవుట్ చేస్తాను మరి తెలియజేశారని మరి పలకా శ్రీరామూర్తి గారు తెలియజేశారు. ఇదిలా ఉండగా పలకా శ్రీరామూర్తి గారు ఒక సందర్భంలో మాట్లాడుతూ ఎవరైతే మరి జనసేన కార్పొరేటర్ మూర్తి యాదవ్ గారు ఉన్నారో అక్కడ స్ట్రీట్ వెండర్లు ఎవరైతే పని చేసుకుంటున్నారో, వ్యాపారాలు చేసుకుంటున్నారో ఆ వ్యాపారాలు చేసుకున్న ఇంటి ఓనర్ల దగ్గరికి వెళ్ళి మరి లేనిపోని ఇబ్బందులకు గురి చేస్తున్నారని, వాళ్ళు ఖాళీ చేయించే ప్రయత్నంలో మీకు ఇంటి పనులు ఉన్నాయా, మీరు పన్నులు కట్టారా, మీ పన్నులు కట్టకపోతే మీ ఇల్లు కూల్చేస్తామని నానా రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తున్నారని, ఈ ఇబ్బందులు ఎలా కనబడుతుందంటే ఒక దాదా వ్యవహరించినట్లు మూర్తి యాదవ్ కార్పొరేటర్, జనసేన కార్పొరేటర్ వ్యవహరిస్తున్నారని, అలాంటి దాదాగా వ్యవహరించే ఆ తత్వాన్ని మానుకోవాలని, మానుకోకపోతే తప్పనిసరిగా ఆయనపై చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత మాకు ఉంటుందని వారు తెలియజేస్తున్నారు. ఇటువంటి చర్యలు చేపడుతున్న మూర్తి యాదవ్పై తక్షణమే చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతున్నారు. ఆ వివరాలు చూద్దాం.
నా పేరు పలక శ్రీరామూర్తి అండి, న్యాయవాది, Visakhapatnam, human rights council private organisation member. ఇక్కడ ముఖ్యంగా ఈరోజు కార్పొరేషన్ రారాని ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఈ రోజున మద్దిలపాలెం 22వ వార్డు ఏదైతే ఉందో కళాభారతి తోపుడు బండ్ల సంఘం వాళ్ళు కళాభారతి దగ్గర గత 25-30 సంవత్సరాల నుంచి ఈ తోపుడు బండ్లు వ్యాపారం చేసుకుంటూ ఒక 300 మంది బతుకుతున్నారు, జీవనం సాగిస్తున్నారు. అటువంటి వాళ్ళు పొట్టకొట్టి తెల్లవారే ఏ ఆర్డర్ ఇవ్వకుండా, ముందస్తుగా నోటీస్ ఇవ్వకుండా ఇల్లీగల్గా చట్ట ప్రకారం అయితే ముందు నోటీస్ ఇచ్చి తొలగించాలి. ఇన్ కేసు ఎవరికైనా ప్రజలకు అభ్యంతరం ఉందనుకుంటే ఆ విధమైన ఏమీ చేయకుండా లీగల్గా కాకుండా ఇల్లీగల్గా ఏ నోటీస్ ఇవ్వకుండా ఆ బడ్డీల్ని వాళ్ళు తయారు చేసుకున్న బడ్డీల్ని విరక్కొట్టడం అన్నది చట్టరీత్యా నేరం. దట్టు కోర్టుకి తప్పుడు సమాచారం ఇచ్చి వీళ్ళొచ్చి రోడ్లను బ్లాక్ చేస్తున్నారు. తర్వాత వీళ్ళకి లైసెన్సులు లేవు, ఆశీలు కట్టలేదని చెప్పడం అన్నది చాలా హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే అవన్నీ ప్రూఫ్ అన్ని కూడా మా కమిషనర్ గారికి కలవడం జరిగింది. కలిసి అక్కడ ఉన్న ఫోటోలు, ఇప్పుడున్న పరిస్థితులు ఉన్న ఫోటోలు, అదే ఇవి లైసెన్సులు, పన్ను కట్టిన తాలూకు ఇవి అన్ని కూడా కమిషనర్ గారికి ఇవ్వడం జరిగింది. ఆయన ఏమన్నారంటే, మేము ఆల్టర్నేటివ్ ప్లేస్ అరేంజ్ చేస్తాం, తర్వాత అక్కడ జరిగిన దాన్ని మేము ఎంక్వైరీ ఆల్రెడీ టీం వేసాము, వాళ్ళు ఆల్రెడీ ఎంక్వైరీ టీం వెళ్ళి చూస్తున్నారు అని చెప్పి చెప్పడం జరిగింది. ఆల్టర్నేటివ్ గా మీకు అక్కడ దగ్గరలోనే ప్లేస్ ఎలా అలాట్ చేస్తామని చెప్పడం కూడా కమిషనర్ గారు జరిగింది. ఇక్కడ విడ్డూరం ఏమిటంటే, వీళ్ళు నివసిస్తున్న అద్దిల్లులు వాళ్ళందరికీ కూడా ఎవరికి సొంత ఇల్లు లేవు. అద్దిల్లుల్లో నివసిస్తున్న వాళ్ళ ఓనర్లకి ఫోన్ చేసి మీరు పన్ను లేదు, మీకు మీరు పన్ను లేకపోతే మీకు మీ బిల్డింగ్ ఇరగొట్టి ఇచ్చేస్తానని చెప్పేసి ఓనర్లు భయపెట్టడం చాలా అమానుషమైన చర్య. ఒక ఆయన కార్పొరేటర్ గా వ్యవహరిస్తున్నారో లేకపోతే ఒక దాదాగా వ్యవహరిస్తున్నారో అర్థం కాని పరిస్థితి ఉంది. ఇక్కడ ఎప్పుడు కూడా వీళ్ళపైన యాక్షన్తో పాటుగా వాళ్ళు నివసిస్తున్న ఇంటి ఓనర్లు ఫోన్ చేసి వాళ్ళు నివసించకుండా చేయడానికి ఆయన కంకణం కట్టుకోవడం అన్నది చట్టరీత్యా నేరం. కావున ఆయన పైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను కోర్టు వారిని కోరుతున్నాను, ముఖ్యంగా పోలీసు వారిని కోరుతున్నాను. అలాగే ఏది అక్కడ కరెక్ట్గా మార్కింగ్ ఏముండదు, ఎందుకంటే అది 1895, 1910, 1912లో ల్యాండ్స్ అవన్నీ కూడా దానికి పక్కా రికార్డ్స్ ఏమి లేవు అక్కడ. అటువంటి ఏరియా అది కూడా మెయిన్ రోడ్డు కాదు, సైడ్ రూట్. సైడ్ రూట్లోని ఎంత దారుణం చేయడం అన్నది చట్టరీత్యా నేరం. దానిపైన మీరు ఎంక్వైరీ కమిషన్ వేస్తారు. ఆల్రెడీ కమిషనర్ గారు చెప్పారు, వేసామండి, వెళ్ళారండి, దాన్ని సర్వే చేస్తున్నారని చెప్పారు. సర్వేలో రిపోర్ట్లు కరెక్ట్గా వస్తాయి, ఎందుకంటే అక్కడ మార్కింగ్ లేదు. అలాగే వీళ్ళు ఏమో కూడా చుట్టుపక్కల ఏమో ఎక్కడ ఆక్యుపై చేసి కూడా లేదు. కావున దట్టు వీళ్ళకి లైసెన్స్ ఉన్నది, ఆశలు కడుతున్నారు, అన్నీ ఉండి కూడా వీళ్ళు బడ్డీని నోటీసులు ఇవ్వకుండా ఎరగొట్టడం అన్నది చట్టరీత్యా నేరం కాబట్టి దీన్ని రెక్టిఫై చేసి వీళ్ళందరికీ కూడా ఉపాధి కల్పిస్తారని చెప్పేసి కమిషనర్ గారు కోరుచున్నాను. ఆ విధంగా పోలీసు వారు కూడా ఎవరు కూడా వీళ్ళు ఇబ్బంది పెట్టకుండా ఉంటారని చెప్పేసి మేము పోలీసు వారిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇంకా చెప్పకూడదు కానీ చెప్పాలంటే ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే ఎవరైతే కార్పొరేటర్ ఉన్నారో వీళ్ళ జీవితాలు పాడు చేస్తున్నాడు. అదే సేమ్ అక్కడి నుంచి వచ్చాడు ఆయన కూడా. వాళ్ళ మేనత్ గారు అక్కడే 30 సంవత్సరాల పాటు ఫుట్పాత్ మీద పాలు అమ్ముకున్నారు. అదే ఏరియాలో 30 సంవత్సరాల పాటు పాలు అమ్ముకున్నారు. అలాగే వాళ్ళ నాన్నగారు మేనత్ గారు అదే ఏరియాలో జంతికలు, పొగడాలు, పూరీలు ఇవన్నీ అమ్ముకొని జీవనం సాగించారు అదే ఏరియాలో. వీళ్ళు ఎక్కడైతే పెట్టుకున్నారో ఈయన తీస్తున్నా కనీసం చరిత్ర కూడా తెలుసుకోకుండా, ఆయన ఎక్కడి నుంచి వచ్చాడో కూడా తెలుసుకోకుండా వాళ్ళు ఆయన కూడా ఇదే స్టేజ్ నుంచి వచ్చాడు. అటువంటి వాళ్ళకి ఉపాధి లేకుండా చేయడం అనేది చట్టరీత్యా నేరం. మూర్తి గారు మీరు తెలుసుకోండి ఫస్ట్. మీ నానమ్మ గారు, మీ మేనత్ గారు కానీ, మీ నాన్నగారు మేనత్ గారు కానీ ఏ ఉద్యోగం చేశారు, ఎక్కడ వ్యాపారం చేశారు, ఎక్కడ చేశారు తెలుసుకోండి. తెలుసుకొని వీళ్ళకి న్యాయం చేస్తారని కోరుతున్నాను. లేని పక్షంలో నేను కంటెంప్ట్ ఆఫ్ కోర్టు ఏదైతే ఉందో దాన్ని నేను చూసుకుంటాను. అలాగే హైకోర్టులో మీరు ఏదైతే రిట్ పిటిషన్ వేశారో దాన్ని క్యాన్సిల్ చేయడానికి కూడా నేను ముందుకెళ్తాను. వీళ్ళ తరపున అయితే మాత్రం ఆది వీళ్ళకి న్యాయం జరిగే వరకు కూడా న్యాయవాదిగా నేను ముందుంటానని చెప్పేసి మేము చెప్తున్నాను. అలాగే ఎవరైనా కానీ వీళ్ళు పట్టుకొట్టడానికి ప్రయత్నిస్తే వాళ్ళపైన యాక్షన్ తీసుకోవడానికి కూడా మేము సిద్ధంగా ఉంటాం.